హలో హాయ్ అండి, హలో హాయ్ అండి. Welcome to my channel boutique creation. మన boutique creation live వచ్చేసి.
హలో హాయ్ అండి, హలో హాయ్ అండి.
Welcome to my boutique creation.
channel మన boutique creation live.
Princess cut blouse అయితే కటింగ్ చూపించబోతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో Jain అవ్వండి. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్లో కటింగ్ అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంట్లో పట్టుకో. దా. కనపడాలి. హాయ్ హాయ్ అండి, welcome to my channel. Second like, okay, thank you so much. Like number comment బాక్స్లో కమెంట్ చేయండి. లైక్ నెంబర్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి సిస్టర్స్. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ మనము మెయిన్ క్లాత్ అండి, మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది. మంచిగా తెలుసు కొంచెం పైకి, అసలు కనబడతనే లేదు వాళ్ళకి. రావట్లేదు. పైకి పెట్టు కొంచెం, దానికి కాదు ఇక్కడ పెట్టు.
Okay okay, thank you, thank you so much. Like number comment box comment చేయండి. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే మనకు ప్రిన్సెస్ కట్ కటింగ్ చాలా అంటే చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అలానే న్యూ సబ్స్క్రైబర్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే చూపిస్తానని చెప్పాను కదా సిస్టర్స్ లైవ్లో అయితే. ఫస్ట్ మనం ఇలా ఐరన్ బాక్స్ తీసుకొని, అంటే ఐరన్ బాక్స్ లేని వాళ్ళు ఇది water proof iron box sisters, water proof iron box. Like number comment box comment చేయండి sisters. Like number comment box comment చేయండి. గివ్ అవే కూడా తీసుకుందాం. Hi sisters, hi. Princess cut first అయితే నేను ఇలా వాళ్ళకి కనిపించాలి మనకు నీట్గా కటింగ్. మనకి ఇక్కడ స్కేలు, మార్కర్, కత్తెర ఇవి ఉంటే చాలా అంటే చాలా నీట్గా కటింగ్ అనేది వస్తుంది చూడండి. వాయిస్ వినిపిస్తుందా సిస్టర్స్? ఒకసారి మెసేజ్ చేయండి. లైక్ చేశారు, మెసేజ్ చేయండి సిస్టర్స్. ఎవరికైనా ఇంట్రెస్టింగ్ ఉన్న వాళ్ళైతే లైక్ చేసి చూడండి. అస్సలు కనిపిస్తలేదు భయ్య. ఇద్దరు అచ్చా, ఇద్దరు అచ్చా కస్టమర్ వాళ్ళకి ఎట్లా అర్థమవుతుంది ఇప్పుడు? Hello hello, hi sisters, welcome to my channel boutique Creation. ఇలా ఫస్ట్ స్కేలు మార్కర్ యూజ్ చేస్తున్నాను. ఇది జస్ట్ నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఇవన్నీ చెప్తున్నాను. ఫస్ట్ మనకు బేసిక్స్ అనేవి ఇలా బేసిక్స్ మనకు ఒక స్కేల్ ఉండాలి, ఇలా మార్కర్ ఒకటి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా లైన్. వాయిస్ ఒకసారి క్లారిటీగా వినిపిస్తుందా సిస్టర్స్? మెసేజ్ చేయండి, కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి సిస్టర్స్. ఇట్లా పట్టుకో.
ఇలా స్కేల్ తోటి ఒక లైన్, ఇలా లైన్ గీసుకోవాలి. లైన్ డ్రా చేసుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇదైతే మంచి యూస్ఫుల్ అవుతుందండి వీడియో అనేది. ఈ లైవ్ అనేది చాలా మందికి యూస్ఫుల్ గానే ఉంటుంది. ఎందుకు అంటే ఇది ప్రిన్సెస్ కట్ అండి. చాలా సింపుల్ మెథడ్లో ప్రిన్సెస్ కట్ అయితే ఉంటుంది. ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకొంతమందికి వీడియో అనేది ఫార్వర్డ్ అవుతుంది. ఇలా నెక్స్ట్ టేప్ ఒకటి మనము టేప్ తీసుకొని ఇక్కడ మనకు మెజర్మెంట్ రాసుకున్నాను చూడండి. నేను ఇక్కడ నువ్వు అక్కడ ఏం చూపించు, అసలు వాయిస్ ఎలా ఉంది ఒక్కసారి కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి సిస్టర్. వాయిస్ క్లారిటీ ఉందా? ఇంకొకటి మొబైల్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. ఇది మెజర్మెంట్ సిస్టర్స్. ఫస్ట్ మనకి shoulder, chest loosing, waist loosing, hands, hands length, armhole, front neck, back neck, body length, ఇవి తీసేసుకుంటే మనము ఈజీగా కటింగ్ అయితే చేయొచ్చు. ఓ సుప్రియ రెడ్డి, నాకు అస్సలు స్టిచ్చింగ్ కటింగ్ రాదు, బేసిక్ నుంచి చెప్పగలరా? బేసిక్ నుంచి చెప్తున్నాం సిస్టర్స్, ఎందుకంటే లైవ్ లో అయితే కరెక్ట్ క్లారిటీగా అర్థమవుతుందని బేసిక్స్ నుంచే చెప్తున్నాను. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఛానల్ లైక్ చేయండి, ఇంకొంతమందికి వీడియో అనేది ఫార్వర్డ్ అవుతుంది. నేను ఫస్ట్ ఒకటి చూపించాను. హాయ్ హాయ్ ఉమర్ కాజా భయ్య.
मैं तो लाइक कर देता हूँ।
చాలా నో వాయిస్ అంట. నువ్వు అస్సలు వీడియో ఇట్లనే ఉండాలి, ఇట్లా మంచిగా. ఇగో నీకు ఇక్కడ కనిపిస్తుంది, ఇట్లా పట్టుకోవాలి కదా.
ఇప్పుడు ఎంత అవసరం?
ఉందా లేదా అనేసి. ఓకే, మనకు బాడీ హైట్ వచ్చేసి బాడీ లెంత్ వచ్చేసి మనకు 13.5 ఉంది. చూడండి, ఇక్కడ 13.5 ఉంది. మనం ఎంత తీసుకోవాలి? 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 14.5. 14.5 తీసుకుంటే మనకు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇట్లానే ఉన్నదా? 14.5 తీసుకున్నాను చూడండి. ఇక్కడ 1 నుంచి ఇక్కడ వరకు 14.5. లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే న్యూ సబ్స్క్రైబర్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కొంచెం పైకి షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి మనకు 14 ఉంది. 14 షోల్డర్ నెక్ ఉన్నప్పుడు మనకు 7 ఇంచెస్ తీసుకోవాలి. నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ ఇక్కడ కనిపిస్తుంది కదా, 1 నుంచి 7 వరకు ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. సిస్టర్స్, మీకు ఏమైనా అర్థం కాకుండా ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లారిటీగా చెప్పండి. ఇలా స్ట్రేట్ లైన్ కోసం 14.5. ఇక్కడ వచ్చేసి మనకు ఒక పావించ్ తక్కువ 7 తీసుకోవాలి.
ఇలా ఒక మార్క్ లైన్ డ్రా చేసుకోవాలి సిస్టర్స్. కామెంట్ చేయండి సిస్టర్స్ కామెంట్ బాక్స్లో. మీకు ఒక్కసారి ఎలా అర్థమవుతుందా లేదా అనేది ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. న్యూ సబ్స్క్రైబర్ అయితే మనకి 8 వచ్చేసి 7:45 ఉందండి, 7:45 ఉంది. మంచి కొలతలతో అండి. అసలు ఏం రాదు అనుకునే వాళ్ళకు నార్మల్ బ్లౌజ్ తోటి కూడా చేసి చూపిస్తాను. డైలీ ఒక live అయితే ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మెసేజ్ చేయండి. ఇలా రౌండ్ మనకు ఆర్మోల్ వచ్చేసి 1.5 ఇంచ్ తీసుకోవాలి. ఇది ఆర్మోల్ రౌండ్గా ఇలా డ్రా చేసుకోవాలి.
हेलो।
ఫస్ట్
अरे कौन जान का है?
రౌండ్ ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకు ఫస్ట్ బ్లౌజ్ నీట్గా పర్ఫెక్ట్గా చంక దగ్గర ఎలాంటి ముడతలు లేకుండా రావాలంటే ఆర్మోల్ ఫస్ట్ కరెక్ట్ ఉండాలండి.
कौन हुआ है? है।
నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి మనకి 7 ఇంచెస్ ఉండాలి.
ठीक है, चलो फिर बात करते
4 inches neck, 3 inches shoulder. ఇక్కడ ఇది నెక్, ఇది వచ్చేసి షోల్డర్. ఇక్కడ ఆర్మోల్ మనకు చెస్ట్ లూజింగ్ ఎంత ఉందంటే కస్టమర్ది 30 ఉంది. 30ని 4 భాగాలు చేసుకోవాలి. లైక్ చేయండి సిస్టర్.
हैं।
ఇది 30 ఇంచెస్, 30ని 4 పార్ట్స్. ఇలా 4 పార్ట్స్ చేస్తే మనకు 7.5 వచ్చింది.
वाले भी सुना है, फोन करते हैं तो फोन नहीं उठाते हैं।
మనము 7:45 తీసుకోవాలి.
आपको 2-3 बार फोन किए,
ఈడ ఎందుకు మాట్లాడుతున్నాయన? మా షాప్ ముందు అలా మాట్లాడద్దు అస్సలు.
85 बार फोन, एक बार रिंग करिए। जब आप एक बार फोन किया आपको दूसरी बार भाई मुझे फोन नहीं उठा, फोन क्या फायदा?
क्लियर दिया जल्दी फास्ट।
ठीक है, नहीं कर रहे के पास का।
సీజర్ ఉదరియే.
हाँ।
స్టిచెస్కి హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాం.
आ रही है मैम। तो काम नहीं करने बात है। दूसरा काम होगा तो
పని చేస్తున్నామా? పైకి పట్టుకో.
ठीक है. డార్క్ ఆ జాతా కొంచెం కొంచెం ఇక్కడ షోల్డరు, నెక్ అండ్ షోల్డరు. ఇక్కడ వచ్చేసి మనకి ఆర్మోలు, ఇక్కడ waist loosing 2.5 extra తీసుకో, 2 ఇంచెస్ కట్స్లోకి తీసుకోవాలి, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మనకు వేస్ట్ లూజ్ వచ్చేసి కొంచెం పైకి పట్టుకో, చాలా మంది ఉన్నారు 37 మెంబర్స్. ఒకవేళ మీకు ఏమైనా ఇక్కడ అర్థం కాకుండా కామెంట్ చేయండి, ఒకసారి మీకు ప్రాసెసింగ్ అనేది క్లారిటీగా చెప్తాను. మనకు వేస్ట్ లూజ్ 26 వచ్చింది.
ये फैन चालू कर। ये क्या है? ये फैन का है।
नहीं
काय नहीं चालू नहीं।
వైర్ కిధర్ है देखो, ఫోన్ నికాలియే. 26 మనకి వేస్ట్. ఇది మనము 4 పార్ట్స్ చేసుకోవాలి. మనకు ఫోర్త్ పార్ట్ వచ్చేసి 6.5 ఉంది వేస్ట్. 1 ఇంచ్ కలపాలి మనకి, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కాబట్టి. ఇక్కడ కూడా 7 ఇంచెస్ తీసుకోవాలి. Next 2 inches 1 inch extra. Princess cut అండి ఇది. ప్రిన్సెస్ కట్ కొంచెం మీకు ఈజీ మెథడ్లో అర్థమయ్యేలాగా, వేరే ఇంకో మెథడ్లో కూడా ఉంటుంది. ఇలా కట్స్ వైపు ఎక్స్ట్రా తీసుకోవాలి. లైక్ చేయండి, అలానే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
इसका एक्स्ट्रा कपड़ा आस्तीन का काट के रखना मेरा, मैं किधर दूँ?
ఎక్స్ట్రా కపడా
इधर देना था ना।
వన్ సైడ్. మనకు బోట్ నెక్ ప్రిన్సెస్ కాబట్టి నెక్ వచ్చేసి 5.5 తీసుకోవాలి. 5.5 6 తీసుకొని ఇలా రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇది బోట్ నెక్ ప్రిన్సెస్ కట్. నాకు ప్రిన్సెస్ వచ్చేసి 3.5. ఇక్కడ 1 ఇంచ్ తీసుకొని ఇక్కడ పావు ఇంచ్ తీసుకోవాలి. మనకు హైట్ వచ్చేసి 3.5 వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్. ఇలా ప్రిన్సెస్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. ఒక్కసారి ఇలా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. న్యూ సబ్స్క్రైబర్ అయితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బ్రో 3.
हाँ, బోనాలు దగ్గర వస్తాను, ఫోన్ చేసిన.
ఇది ప్రిన్సెస్ కట్ ఈజీ మెథడ్లో. ఎవరికి ఎంతమందికి ఇది ప్రాసెసింగ్ అనేది అర్థమవుతుంది ఒక్కసారి కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. సిస్టర్స్, ఓల్డ్ సిస్టర్స్ ఎవరు రాలేదా ఈరోజు? కొత్త ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మంచి
मेरा भांजा चला गया और
గడ్డి
हाँ, चला गया।
कैसा काम करता है?
డీప్ అడిగింది అందుకే.
मेरा बेटा है वो।
రోజు తెచ్చుకొని తిననీకి ఏం లేదు,
अच्छा अच्छा है।
మొన్ననే తెస్తే ఆమెకు.
बहुत स्लो है ना?
अभी नया नया सीख रहे हैं ना जी।
कितना हो जाता है? कटिंग नहीं था क्या?
कठिन है, डेली 8 बजे तक। मैडम नहीं है।
हाँ, बताया था मैडम नहीं है, बाहर कटिंग भी नहीं है।
अच्छा है।
तो बोले तो सर गड़बड़ हो गई, गड़बड़ जो है।
हाँ, मैं बताया उसको, नहीं तो मैडम बोल को तो जो भी मालूम नहीं है तो मेरे को बोलना ना, नहीं बोलता। मैं देखा तब बताया उसको।
ఇట్లా ఇట్లా కొంచెం క్లారిటీగా అర్థమవుతుంది కదా మీకు.
कटिंग था कटोरी में कुछ नहीं।
ఇట్లా ఇది వచ్చేసి నెక్ 4 ఇంచెస్, ఇక్కడ వచ్చేసి shoulder and neck 3 inches. ఇది ఆర్మోల్ ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచ్. ఇది వచ్చేసి ప్రిన్సెస్ ఫ్రంట్. మనకి ఇక్కడ కొంచెం క్రాస్లో కటింగ్ చేసేసుకోవాలి ఒక పావు ఇంచు. ఇది వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా, ఎందుకంటే మనకు ప్రిన్సెస్ కటింగ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్లోకి ఈ 1 ఇంచ్ వెళ్ళిపోతుంది, మెయిన్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది మనకి. మీకు ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది ఒక్కసారి మళ్ళీ స్టార్ట్ చేస్తాను.